Balashouri గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. తెలుగు భాష సైనికుడు, శాసనసభ్యులు మిత్రులు బుద్ధప్రసాద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. సుప్రసిద్ధ పాత్రికేయులు, మాన్య మిత్రుడు, సోదరుడు కృష్ణారావు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. సుప్రసిద్ధ రచయిత్రి కుప్పిలి పద్మ ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి అందరూ కూర్చోవాల్సింది. దయచేసి అందరూ కూర్చుంటే మీ అందరికీ ఒక విషయం తెలుసా? పవన్ కళ్యాణ్ గారికి మీరంటే ప్రాణం. మీ తర్వాత ఆయనకి పుస్తకం అంటే ప్రాణం. అందుకని మీ మీరు మీరందరూ మీరందరూ నిశ్శబ్దంగా ఉంటే సభ ప్రారంభం చేయడానికి వీలవుతుంది. అందరూ నిశ్శబ్దంగా కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ ఈరోజు మనం ఇక్కడ ఆమె సూర్యుడిని కబళించింది అనే పుస్తకం ఆవిష్కరణ చేసుకోబోతున్నాం. ఆ పుస్తక రచయిత్రి
అనిల్ అనిల్ కూర్చో.
భారతదేశం గర్వించదగ్గ.